హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో కూర కదండి, నేను వినాయకుడిని మా ప్లాట్ కింద వినాయకుడిని కూర్చోబెట్టారు, అదే వినాయకుడిని నుంచోబెట్టారని చెప్పాను కదా. ఈరోజు శనివారం కదా, ఆ స్వామికి శనగలు ఇస్తున్నానండి ప్రసాదం కింద. శనగల్ని ఏం చేయాలంటే నేను రాత్రి నానబెట్టేసుకున్నాను. నానబెట్టేటప్పుడే 2 సార్లు 3 సార్లు కడిగేసుకుని చక్కగా నానబెట్టుకున్నాను. అవి నానిపోయినాయి. ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఉడకబెడుతున్నా. ఈ శనగలను ఉడకబెట్టి ఈ ఉడికినాక ఇందులో కొద్దిగా లైట్గా ఉప్పేసి తాలింపు చేస్తా. తాలింపు చేసేటప్పుడు మీకు నేను చూపిస్తాను. వినాయకుడిని రేపు నిమగ్నం చేస్తారు. అయితే అందరికీ ప్రసాదంగా పెడదామని చెప్పేసి నేను శనగలు ఉడకబెడుతున్నాను. ఈ శనగలను ఆల్మోస్ట్ నేను 2 సార్లు కడిగేసుకుని రాత్రి నానబెట్టేశాను. తెల్లారి కూడా ఏంటంటే కొంచెం 2 సార్లు కడిగేసుకుని ఉడకబెడుతున్నాను. వీటిని ఉడకబెట్టి తాలింపు చేసి ప్రసాదం కింద రెడీ చేసి స్వామివారి ముందు తీసుకెళ్ళి ప్రసాదం చేస్తా. వాటిని మీకు చూపిస్తున్నా. చూసారా, ఇగో శనగలు, ఈ నల్ల శనగలండి. ఈ శనగలను నేను స్వామివారికి ఎంతో ఇష్టం కదా, ప్రసాదం కింద రెడీ చేసి పెడతాను అనమాట. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను శనగల ప్రసాదం చేసి వినాయకుడి దగ్గరికి పూజకు వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదం చేసి పెడదామని ఉడకబెడుతున్నానండి. ఇప్పుడు తాలింపు చేసేటప్పుడు చూపిస్తాను మీకు నేను. ఇందులో ఉప్పు కూడా వేస్తాను, ఉప్పు వేసి తాలింపు చేసుకుంటాను. శనగల్లో ఉప్పు వేసేసానండి, చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ నీళ్ళన్నీ కూడా వంపేసేయాలి. వంపేసి తాలింపు చేసుకుని ఈ కలిపేసుకోవాలి. ఇది స్వామివారికి ప్రసాదం అండి. నీళ్ళన్నీ వంపేస్తాను. శనగలకి తాలింపు పెట్టుకోవటానికి రెడీ చేసుకుంటున్నానండి నేను. ముందుగా చిన్న తవా స్టవ్ మీద పెట్టుకున్నాను కదా, నూనె వేస్తాను. ఇగోండి ఆవాలు సాయిపప్పు ఏగుతున్నాయి కదా, ఎండుమిరపకాయలు కూడా ఏం చేస్తానంటే ఇందులో వేస్తాను. అవి వేగిన తర్వాత ఈ ఆవాలు సాయిపప్పు వేగేసినాయి కదా, ఇప్పుడు ఏం చేస్తానంటే ఎండుమిరపకాయలు వేస్తాను. కరివేపాకు కూడా వేయాలి. కరివేపాకు మార్కెట్లో ఎండిపోయిందంట, మా ఆయన తీసుకురాలేదు. అందుకని ఏం చేస్తానంటే వీటి వరకే వేస్తాను, స్వామివారికి ప్రసాదం కదా. ఇవిగండి శనగలు చక్కగా ఉడికిపోయినాయి. ఇగో శనగల ప్రసాదం స్వామివారికి ఇస్తున్నాను. అయితే కరెంట్ పోయిందండి. ఇగో తాలింపు చేసేసాను కదా, ఈ తాలింపుని ఇందులో వేసేసుకుంటా. తాలింపు చేసాను కనపడుతుందా? కరెంటు పోయింది ఏమనుకోమాకండి. తాలింపు చేశాను కదా, ఈ తాలింపు ఏంటి అంటే ఇదిగో. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు వినాయకుడికి రేపు నిమగ్నం చేస్తారండి. ఇదిగో రేపు నిమగ్నం చేస్తారు కాబట్టి ఈరోజు శనివారం కాబట్టి శనగల ప్రసాదంగా ఇస్తున్నాను. అక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా పంచమని పంతులు గారికి ఇస్తానన్నమాట. పంతులు గారు పంచుతారు. అయితే ఈరోజు ఇక వీడియో ఆపేయన మరి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేసి వినాయకుడికి, స్వామివారికి, ఆ దేవుడు ఆ వినాయకుడు దయ మనందరి మీద ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని, తర్వాత మా ఛానల్ కూడా ఆ స్వామి పొలుగొల్పాలని దీవించండి, ఆ స్వామి దీవిస్తా నేను ఈరోజు ప్రసాదాన్ని ఆ స్వామికి ప్రసాదించుకుంటున్నాను, అదే సమర్పించుకుంటున్నాను. అయితే కరెంట్ లేదు కదా, కొంచెం డిస్టర్బ్గా ఉంది. ఇదిగోండి ప్రసాదాన్ని సమర్పించుకుంటున్నాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను స్వామివారికి శనగల ప్రసాదం అని చెప్తున్నా. ఈ శనగలు ఇచ్చింది మంచిది అని మీకు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. మంచి అంటే అక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా ఈ శనగల్ని స్వామివారికి సమర్పించి వాళ్ళందరికీ పంచుతాం. అది కూడా ఒక పుణ్యమే కదా, అదనమాట. ఇక ఈరోజు ఆపేస్తానండి వీడియో. ఇదిగోండి శనగలు. బాయ్ అండి. చూసారా, స్వామివారికి ఎంతో ఇష్టమైన శనగల్ని నేను ప్రసాదంగా సమర్పించుకుంటున్నానండి. ఈరోజు నేను మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను కింద మా ప్లాట్ కింద చక్క వినాయకుడిని కూర్చోబెట్టారు. అదే వినాయకుడు పూజ చేస్తున్నారు కదా, ఆ సాంగ్కి నేను ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ ద్వారాగా శనగల ప్రసాదం ఇస్తున్నాను. అయితే ఈ స్వామివారికి ఎంతో ఇష్టం కదా రుచికరమైన శనగలు రెడీ చేసేసాను. ఇదిగో క్యాన్లోకి ఎత్తేసాను. ఇంకా మూత పెట్టేసి పంపించేస్తాను పంతులు గారి దగ్గరికి. వాళ్ళు వచ్చిన భక్తులందరికీ కూడా పంచిపెడతారు. బాయ్ అండి, బాయ్. ఆ వినాయకుడు దయ కృప మన మీద ఎప్పుడు ఉండాలని, ఆ స్వామి మన ఎప్పుడు దీవించి చల్లగా కాపాడాలని అందరినీ కోరుకుంటున్నాను.